Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. HYDRA, Hyderabad disaster response and asset protection team ఏదైతే ఉందో హైడ్రాని రేవంత్ రెడ్డి స్థాపించి ఏడాది దాటింది. దాని మీద పనితీరు ఎలా ఉంది ఏంటనేది మనం మాట్లాడుకున్నాం. చాలా చోట్ల విమర్శల పాలైనప్పటికీ కూడా అశేష ప్రజానికం నుంచి వచ్చినటువంటి అనూహ్య మద్దతు, ప్రజల నుంచి వచ్చినటువంటి మద్దతు మాత్రం హైడ్రాని ప్రత్యేకంగా నిలిపిందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే కోర్టుల్లో కొన్నిసార్లు ఏంటంటే పెట్టినటువంటి కేసులు, పిటిషనర్ల మనోభావాలు, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు వీటిని పరిగణలో తీసుకుని అప్పుడప్పుడు కొన్నిసార్లు కోర్టు చెణుకులు వేసిన ఇటీవల కాలంలో పరిస్ మారిన పరిస్థితులు ఇవన్నీ చూసి సంవత్సర కాలంగా నిశితంగా గమనిస్తూ హైకోర్టు ఈసారి చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా హైడ్రా పనితీరు చాలా అత్యద్భుతంగా ఉంది అంటూ కితాబిచ్చింది, ప్రశంసలు అందజేసింది. సో వాస్తవానికి ఈ వార్తలోకి వెళ్ళి చూసినట్లయితే నగరంలో రోడ్ల మీద ట్రాఫిక్ అడ్డంగా ఉన్న అక్రమ కట్టడాలను తొలగించడంలో కావచ్చు, అలాగే మిగతా ఎంక్రోచ్మెంట్స్ని క్లియర్ చేయడంలో కావచ్చు, Hyderabad road development corporation HYDRA కీలక పాత్ర పోషిస్తుంది అంటూ తెలంగాణ హైకోర్టు ప్రశంసించింది. హైదరాబాద్ను పర్యావరణ అనుకూల నగరంగా తీర్చిదిద్దేందుకు హైడ్రా చేస్తున్న కృషిని అభినందించింది. అక్రమ నిర్మాణాల తొలగింపు విషయంలో హైడ్రా సేవలు ఎంతో అవసరమని జస్టిస్ బి విజయసేన్ రెడ్డి నేతృత్వంలోని ధర్మాసనం గురువారం అభిప్రాయపడింది. హైదరాబాద్ రామ్నగర్ మణిమ వీధిలో రోడ్డును ఆక్రమించిన ఒక వాణిజ్య సముదాయం నిర్మించారు. దీని మీద స్థానిక రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ జీహెచ్ఎంసీ వాళ్ళకి ఫిర్యాదు చేశారు. స్పందించిన జీహెచ్ఎంసీ హైడ్రా సహకారం తీసుకుంది. జమిస్తాన్పూర్ రామ్నగర్ క్రాస్ రోడ్ దగ్గర రోడ్డు మీద అక్రమంగా నిర్మించినటువంటి ఆ వాణిజ్య భవనాన్ని అధికారులు తొలగించారు. దీంతో రామ్నగర్ ప్రధాన రహదారికి అడ్డంకి తొలగింది. అయితే ఈ భవనాన్ని కూల్చివేయడానికి సవాల్ చేస్తూ ఆ వాణిజ్య సముదాయం నిర్మాణదారు హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ మీద విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రైవేట్ ప్రయోజనాల కంటే కూడా ప్రజా ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను వాయిదా వేస్తున్నట్టుగా ప్రకటించింది. బాగుంది. అయితే ఇక్కడ ఈ వాయిదా ఎందుకు నాకు అర్థం కాల. ప్రజా ప్రయోజనాలకి మేము ఇది చేస్తున్నాం అని అన్నారు. వాణిజ్య సముదాయం ప్రజ ఏదైతే రోడ్డును ఆక్రమించి కట్టారో అన్నది వాస్తవంగా కనిపిస్తోంది. వెళ్ళి హైడ్రా దాన్ని కూల్చడానికి ఇచ్చేసింది, తొలగించింది. అక్కడ తొలగించిన దాని మీద నాకు ఇలా చేశారు. ఏం చేయాలి? వాళ్ళకి కబ్జా చేసినటువంటి వాళ్ళకి తీసుకెళ్ళి కూర్చుని సన్మానం చేయాలా? పదండి అందరూ కలిసి చేద్దాం పోనీ, హైడ్రాదే తప్పనేద్దాం పోనీ, హైడ్రా కూల్చివేతలకే పాల్పడుతుందని వాళ్ళ మీద అభాండం వేసేసి మొత్తం సిటీ మునిగేలాగా ఎక్కడికక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ అక్కడికి వెళ్ళి సన్మానం చేద్దాం, మీరు కబ్జా చేసి కట్టారా, వావ్ welcome అని చెప్పి అభినందనలు తెలియజేద్దాం వాళ్ళకి. అందుకే కోర్టు వారు చీవాట్లు పెట్టారు. కోర్టు చీవాట్లు పెట్టి ఇక్కడ ప్రజా ప్రయోజనాలే ముఖ్యం మాకు, ప్రైవేట్ ప్రయోజనాలు కాదు. ఇక్కడ ఎంక్రోచ్మెంట్ చేసి మీరు కట్టడం ఏంటి అసలు, హైడ్రా మంచి పని చేసింది కూల్చేసి అని చెప్పి హైడ్రాకి అభినందనలు తెలియజేశారు. ఇంకంతకుమించి ఏం చెప్పాలి? సో చాలామంది ఇప్పటికీ హైడ్రా మీద ఏడ్చేటువంటి వాళ్ళు ఉంటారు.
వచ్చింది కూల్చేస్తోంది అది ఇది అని. పడినటువంటి భారీ వర్షాలు అంటే కామారెడ్డి చూసాం మనం, అదే వర్షం మనకి ఇక్కడ హైదరాబాద్లో పడితే పరిస్థితి ఏంటనేది ఒక్కసారి ఆలోచించుకోండి. నిండు కుండల్లా ఉన్నాయి, హిమాయత్ సాగర్ కావచ్చు, లేదంటే హుస్సేన్ సాగర్ కావచ్చు, మిగతావన్నీ కూడా అన్నీ నిండు కుండల్లా ఉన్నాయి. పొంగి పొరులే అనుకోండి ఒక్కసారి, ఏంటి పరిస్థితి? ఇప్పటికే వర్షం గంటసేపు గట్టిగా దంచి కొడితే చాలు మొత్తం సిటీలో ఉన్నటువంటి కొన్ని డౌన్ ఏరియాలన్నింటిలో కూడా ఏ విధంగా డ్యామేజ్ అవుతుందనేది చూస్తూనే ఉన్నాం. మరి అది గుర్తుపెట్టుకొని ప్రభుత్వం మన గురించి కదా, మన సేఫ్టీ గురించి కదా ఇదంతా ఏర్పాటు చేసిందని ఎందుకని ఆలోచించలేకపోతున్నామో ప్రజలకు అర్థం కానటువంటి పరిస్థితి. సో మొత్తానికి హైడ్రా అభినందనలు అయితే పొందింది, ప్రశంసలు పొందింది. ఖచ్చితంగా ఇదే ఊపుని ముందు కూడా కొనసాగించి సిటీని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచి ప్రభుత్వ స్థలాలను కాపాడతారు అని, మిగతా ప్రాపర్టీస్ని కాపాడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.